హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో beerakaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే పాన్లో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోతాయి కాబట్టి ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిర్చిని తీసుకొని మనకి కారం ఎంత తింటారు మీరు అంతకు మోతాదుగా తీసుకొని ఎండుమిర్చిని కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే కారం కొంచెం తక్కువ తింటాం కాబట్టి కొద్దిగా వేసాను. ఇలా ఎండుమిర్చి కూడా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ఇవన్నీ మొత్తం వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని బీరకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కల్ని ఇలా కట్ చేసుకొని మీడియం సైజులో నేనైతే నేను కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల త్వరగా ఫ్రై అనేది అయిపోతాయి. సో నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మొత్తాన్ని ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పచ్చడికి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ కూడా వేసేసి మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా అయితే ఫ్రై అయిపోతాయి. సో ఇప్పుడైతే నేను ఈ ఎండుమిర్చి, ధనియాలు, తెల్లగడ్డ, చింతపండు, ఈ మెంతులు ఇవన్నీ ఎత్తుకొని మనము మిక్సీ జార్లో వేసేసుకొని వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఈ టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇవి వేసి కూడా గ్రైండ్ చేయాలి. తర్వాత ఇందులోనే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, టమాటాలు కానీ బీరకాయలు కానీ బాగా ఫ్రై అయిపోయినాయి. సో నేనైతే ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. పసుపు అనేది ఆప్షనల్. సో పసుపు వేయడం వల్ల కొంచెం పచ్చడి మంచి టేస్టీగా ఉంటుందని నా అభిప్రాయము. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకొని అవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పోపు కోసం ఒక గరిటెంత ఆయిల్ వేసుకొని ఆవాలు, మినప్పప్పు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తెల్లగడ్డలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు పచ్చళ్ళలో కారం తక్కువ అయినట్టయితే ఒక స్పూన్ కారం పొడి కూడా ఇందులో వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి తక్కువ వేసానని చెప్పి కారం కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. కారం అయితే చాలా తక్కువ ఉండింది. సో ఈ పోపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఈ beerakaya pachadi అయితే మా ఇంట్లో నేను చేసినప్పుడు చాలా బాగా తిన్నారు. మామూలుగా కంటే మీరు కొద్దిగా ఎక్కువ అన్నమే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చపాతీలకు కూడా సూపర్ ఉంటుంది. అన్నము ముద్ద దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ఈ recipe లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.